సో గాయస్, ఇప్పుడు ఫైనలీ మనం విత్తనాలు అయితే వేసేద్దాం. మిగతాటి సో చూసారు కదా, ఈ రౌండ్లోనే వేసేద్దాం, ఓకేనా? సో ఇక్కడైతే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు గుంత కొట్టేద్దాం. హలో అండి అందరికీ good morning. So my second vlog అనమాట. So please watch and subscribe my YouTube channel and welcome back to our channel. So ఈరోజు అయితే మేము ఒకటే వర్షం అనమాట. ఒకటే మన దగ్గర దగ్గర వారం నుంచి అయితే ఒకే వర్షం అయితే పడుతుంది అనమాట. ఒకే వర్షమే కదా పడేది, మర్చిపోయాను. ఒకే వర్షం అయితే పడుతుంది అనమాట. ఒకే వర్షమే కదా పడేది, మర్చిపోయాను.
అయిపోయి.
మ్యూజిక్.
ఒకటే వర్షం అయితే పడుతుంది అనమాట. సో ఈ వర్షంలో చెట్లు నాటుకుంటే బతుకుతాయని సో చెట్లు అయితే నాటబోతున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే చెట్ల వ్లాగ్ అనమాట. సో ఓకేనా, ఏమేమి చెట్లు వేస్తున్నానంటే కంది చెట్లు వచ్చేసి బీర చెట్లు అయితే వేస్తున్నాను అనమాట. ఓకేనా, చూపిస్తాను చూడండి. సో చూడండి గాయస్, ఇవి వచ్చేసి కంది విత్తనాలు అనమాట. సో చూడండి వైట్గా ఉండేటి. సో ఈ బ్లాక్ వచ్చేసి బీర విత్తనాలు అనమాట. ఓకేనా, సో ఈ విత్తనాలని ఇప్పుడు మనము మా గార్డెన్లో అయితే వేస్తాం చూడండి గాయస్. ఓకేనా, మా గార్డెన్లోకి అయితే ఇవి అయితే తీసుకొని వెళ్తున్నాను చూడండి. సో ఇవైతే వేసేద్దాం, ఓకేనా అనమాట. సో చూడండి ఇంత గుంపు చెట్లు ఉన్నాయి. సో దీంట్లోకే అనమాట, ఇప్పుడు ఇక్కడే కాబట్టి వేసి ఇక్కడే వేస్తాం చూడండి. సో చూడండి గాయస్, ఇప్పుడు వారం నుంచి వాన పడి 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 ఇప్పుడైతే ఎండ కాస్తుంది అనమాట. చూడండి, ఇదే అనమాట మా గార్డెన్ కాదు, ఇది మా అత్తోళ్ళ స్థలం అనమాట. ఓకేనా, సో ఇప్పుడైతే చూడండి విత్తనాలు ఇక్కడ వేసేద్దాం చూడండి. అలానే ఇది కొడవేలి నరికేదానికి అనుకునే నాటేదానికి. ఫైనల్ ఇక్కడికైతే వచ్చాము చూడండి. సో ఇక్కడైతే వేసేద్దాం చూడండి గాయస్. ఈ ఖాళీ ప్లేస్ ఉంటుంది కదా, సో దీంట్లో అయితే మనం విత్తనాలు వేసామంటే చూడండి ఈ చెట్లకైతే అల్లుకుంటాయి అన్నమాట. ఇవి ఆకులు వచ్చి ఈ చెట్లకైతే అల్లుకుంటాయి. సో అందుకని ఇక్కడైతే వేస్తున్నామాట చూడండి, ఇక్కడైతే వేస్తున్నాను. సో ఇక్కడైతే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు గుంత కొట్టేద్దాం. మనకు విత్తనాలు వేసే ప్లేస్ ఏదైనా కానీ మెత్తని ప్లేస్ అయితే ఉండిందంటే తొందరగా గ్రోత్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మెత్తటి ప్లేసు, నల్లటి మట్టి, బంకమట్టి అయితే అస్సలు రాదనమాట అస్సలు విత్తనం వేసేదానికి. సో ఈ మాత్రం విత్తనాలకి ఉంటే సరిపోతుంది లోతు. ఓకేనా, ఫస్ట్ విత్తనం అయితే వేస్తున్నాను. సో చూడండి అలానే పెట్టేద్దాం చూడండి. ఇప్పుడు మట్టి వచ్చేసి పైన రాల్పాలన్నమాట. సో అలానే బూడ్చొద్దు, ఎందుకంటే ప్రెషర్ పెట్టామంటే సెట్ అయిపోతుంది. ఇంకా విత్తనం మొలకొచ్చేదానికి చాలా డేస్ అయితే పడుతుంది అనమాట. సో ఓకేనా, ఇది అయిపోయింది. ఇదంతా అల్లకపోయింది. సో ఇదంతా క్లీన్ చేయాలి చెట్లు వచ్చాక. సో అదనమాట మ్యాటర్. సో చూడండి, సో ఇటు పక్క ఇక్కడైతే వేద్దాం.
సో ఇంకొకటి ఇదే చిక్కుడు విత్తనమే వేస్తున్నాను అనమాట. సో చూడండి ఎలా పెట్టాను. సో ఇలా మట్టి ఇలా రాల్పితే బాగా తొందరగా గ్రోత్ అయితే వస్తుందన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఫైనల్లీ ఇప్పుడు మనం ఆ విత్తనం ఆ రెండేసాం కదా. సో ఇప్పుడు బీరిత్తనాలు అయితే వేద్దాం, ఓకేనా? సో చూసేయండి బీరిత్తనాలు కదా. సో ఈ బీరిత్తనాలు అయితే వేసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ బీరిత్తనాలు అయితే వేసేద్దాం. సో ఇక్కడ వేసేద్దాం, సెంటర్లో వేద్దాం. ఎందుకంటే ఒకే చెట్టుకైతే తగిలిచేద్దాం, ఎందుకంటే మనకి చాలా ప్లేసులకి ఇక్కడ స్థలం అయితే అడ్జస్ట్ కాలేదన్నమాట. సో ఒకేసాట చూడండి, ఇటుపక్క చిక్కుడు విత్తనం ఉంది, ఇటుపక్క చిక్కుడు విత్తనం ఉంది, ఇటుపక్క బీరిత్తనం అయితే వేస్తున్నాను అనమాట. సో బీరిత్తనాలు అయితే రెండు అయితే వేస్తున్నాను చూడండి. ఇత్తనం ఎప్పటికైనా ఇలానే పెట్టండి, ఇలా అయితే పెట్టద్దు. కోపుగా ఉన్న సైడ్ కిందికైతే పెట్టండి, తొందరగా గ్రోత్ వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో చూడండి రెండు ఎలా జంటగా పెట్టాను. సో అదనమాట. సో అంతే, అన్నీ అంతే ఇలా రాలిపేద్దాం. సో గాయస్ ఇప్పుడు ఫైనలీ మనం విత్తనాలు అయితే వేసేద్దాం. మిగతాటి చూసారు కదా, ఈ రౌండ్లోనే వేసేద్దాం, ఓకేనా? అంతలకల గుంతలు కొట్టేస్తాం. సో అన్ని దాంట్లో ఇలా విత్తనాలు అయితే వేసిద్దాం. సో మా పల్లెటూరులో అయితే ఇలానేనమాట. అంటే వానల కాలం వచ్చిందంటే ఖచ్చితంగా ఇలా విత్తనాలు అయితే వేస్తారనమాట. సో బయట మార్కెట్లో కొనుక్కోకుండా. సో అదనమాట మ్యాటర్.
సో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బాయి, ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం. ఇంకా మీరు ఏ వీడియోస్ కావాలంటే ఆ వీడియోస్ అయితే చేస్తాను అనమాట. సో ఈ ప్రాంతంలో నేను ఎందుకు నాటుతున్నానంటే ఇటు పక్క చూసారు కదా, చూడండి ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్లు. సో దీంట్లోకైతే అల్లకపోతాయి అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ అల్లకపోయే చెట్లే కాబట్టి సో అలా అని ఇక్కడ వేస్తున్నాను. సో బీరకాయ పులుసు అయితే భలే ఉంటుంది. అదే పనిగా నేను బీర విత్తనాలు ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఓకే, సో ఈ ప్రాంతంలో అయితే అయిపోయింది. సో వచ్చేసి ఇప్పుడు మనం ఆడైతే వేసేద్దాం, ఓకేనా. ఈ ప్రాంతంలో వేసుకుంటే ఇటుపక్క అయితే అల్లుకుంటుంది అనమాట. చూడండి మనం ఇప్పుడు ఇక్కడ వేసాము చూడండి, అక్కడైతే వేసాము. సో ఈ చెట్లకు అల్లుకుంటాయని. సో చూడండి వసుంకేసుల చెట్లు. సో ఇప్పుడు ఇక్కడ వేస్తే సో దానికైతే అల్లకపోతాయి అనమాట ఆ చెట్టుకి. ఓకే, ఇప్పుడు ఆ ప్రాంతంలో అయితే వేసేద్దాం. సో ఇక్కడైతే ఫుల్ ఇవి ఉంటాయి కదా, ఈ చెట్లు అనమాట. కనకాంబరాల చెట్లు అయితే వేసాం చూడండి, అక్కడ ఉన్నాయి, ఇంక తర్వాత చూపిస్తాను. సో ఇక్కడైతే వేసేస్తున్నాం. సో ఇదంతా క్లీన్ చేసి చాలా రోజులైందనమాట. సో ఇక్కడ వేసామంటే చూడండి ఈ చెట్లకైతే అల్లకపోతాయి అనమాట. సో సేమ్ అంతే యాజ్ it is అలానే హోల్స్ వేసేద్దాం. ఓకే, ఇప్పుడు మనం గుంతలు అయితే తీసేసాం. దీంట్లో రెండే రెండు చిక్కుడు విత్తనాలు అయితే ఉన్నాయన్నమాట. సో దీంట్లో ఒకటి దాంట్లో ఒకటి వేసేద్దాం. అండ్ ఇప్పుడు బీర విత్తనాలు అయితే వేస్తున్నాను చూడండి గైస్, బీర విత్తనాలు. సో కరెక్ట్గా సరిపోయాయి అనమాట. సో ఏ మాత్రం లేకుండా సో అన్నీ ఇక్కడ బూర్ చేసుకుందాం. సో ఓకే, సో ఇదనమాట. ఇప్పుడు దీనికి నీళ్ళు అయితే పోసేద్దాం, ఓకేనా. సో నీళ్ళు అయితే తీసుకొని వచ్చాను చూడండి. ఇప్పుడు నీళ్ళు అయితే చల్లేద్దాం నీళ్ళకి. సో మనం ఎక్కడైతే విత్తనాలు వేసారో సో అక్కడ మాత్రం నీళ్ళు పోయండి. నీళ్ళు ఎప్పటికీ ఇలా చల్లండి అంతే. డైరెక్ట్ నీళ్లు పోసారంటే ఆ ఒక్కరో ప్లేస్లోనే మొలక రాదనమాట, ఎక్కువ నీళ్లు ప్రెజర్ ఎక్కువ అయినా కూడా. సో ఓకే, అండ్ అక్కడ విత్తనాలు వేసాం కదా, సో ఇన్ the first so అక్కడ కూడా ఇక్కడ కూడా చల్లేద్దాము, ఓకేనా గైస్.
సో ఫైనల్లీ మన ఇత్తనాలు అయితే వేసేసామన్నమాట, ఓకేనా? చూడండి ఎంత చెట్లు ఉన్నాయో చూడండి. సో ఈ చెట్లు ఒట్టి మేకలు భలే తింటాయి అనమాట. సో చూడండి ఈ ఆకు అయితే. సో ఈ ఆకు ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాం మరి ఎంతమంది తెలుస్తుంది ఈ ఆకు, ఓకేనా? సో చూడండి గైస్, సో ఇవన్నీ మా జామ చెట్లు అనమాట. సో చూడండి, ఇంత చెట్లు అయినా కానీ కాయలు లేవు గైస్, సన్న కాయలు ఉన్నాయన్నమాట. సో చూడండి, సన్న సన్న పిందెలు అయితే ఉన్నాయి. సో చూడండి, ఇప్పుడే పూత పెడుతున్న జామ చెట్టు. సో చూడండి ఎంత బాగా పువ్వు ఇచ్చిందో, వైట్ పువ్వు. సో ఇంకా ఉన్నాయి చూడండి, అక్కడ గుత్తి అయితే ఉంది చూడండి, గుత్తి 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 అయితే ఉందన్నమాట ఆడ. సో ఇవన్నీ మా జామ చెట్లే. సో చూడండి ఇక్కడ. సో ఇలా అయితే ఉన్నాయన్నమాట. ఇది చూడండి గైస్, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. సో చూడండి ఎన్ని జామ చెట్లు ఉన్నాయో, 1, 2, 3, ఆడ 4, ఆటు పక్క 5 అయితే ఉన్నాయి గైస్, ఓకేనా? సో ఇప్పుడు ఆ చెట్టు కాడికి వెళ్దాం. సో నేను ఇందా చెప్పాను కదా కనకాంబరాల చెట్లని. సో చూడండి ఇది అనమాట కనకాంబరం చెట్టు. సో చూడండి గైస్, ఇదే కనకాంబరం చెట్టు. సో ఇవైతే మనం విత్తనాలు వేసి ఇందాక అక్కడ గైస్, ఓకేనా? ఇక్కడల్లా ఈ చెట్లే ఉన్నాయన్నమాట. సో ఎవరి దిష్టి తగిలిందో ఏమో కానీ మా అన్నీ పోయినాయి, అది మ్యాటర్. సో చూడండి ఎన్ని పూలు అంటే 2 రోజులకు ఒకసారి బకెట్ పూలు అయితే కాస్తా ఉన్నాయన్నమాట. సో చూడండి ఇది వచ్చేసి చెండు మల్లె చెట్టు అనమాట. సో ఏం లేదు, ఇది వచ్చేసి గన్నేరు చెట్టు. సో చూడండి గైస్, అదనమాట మ్యాటర్. సో ఇవన్నీ మా జామ చెట్లే. మా అత్తోళ్ళ బేసిపట ఎంత నిండిపోయిందో, నేను ఇందాక వేసాను కదా చెట్లు, అదే ఇత్తనాలు అక్కడ వచ్చేసి అక్కడైతే వేసాము. సో చూడండి ఈ చెట్లకైతే అల్లకపోతాయి అనమాట నేను వేసింది. సో చూడండి ఇవి మా చెట్లు. సో చూడండి ఇవన్నీ పీకేసేయాలి. సో ఇంకొక వీడియోలో ఇవన్నీ పీకేటి దీంట్లో ఏం నాటుతాను ఏం కథ అనేది చూపిస్తాను, ఓకేనా? సో ఇవన్నీ పీకేయాలన్నమాట. సో అదనమాట మ్యాటర్. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా guys? Okay, next video. So see you soon. Thank you so much. Bye.